ముద్రా రుణాలు బ్యాంకుల్లో అంత ఈజీగా జరగటం లేదని విడవలూరు మండలం చౌకచర్లకు చెందిన సంపూర్ణమ్మ అన్నారు. నెల్లూరు ఏపీ టూరిజంలో జరిగిన బ్యాంకర్ల సమావేశంలో ఆమె మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సచివాలయంలో ముద్రా రుణాల అప్లికేషన్లు తీసుకోవటం లేదని, ఇవ్వటం లేదని, సచివాలయంలో జరగాల్సిన సేవలు సక్రమంగా జరగటం లేదని ఆరోపించారు. రుణాలకు సబ్సిడీ ఎంతో కూడా వివరాలు కరెక్ట్ గా లబ్ధిదారులకు తెలియచేయడం లేదని ఆమె ఆరోపించారు.
మీరు చెప్పినట్టు సచివాలయంలో ఈ అప్లికేషన్లు తీసుకోవట్లేదు సార్. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే మేమే వెళ్ళాము సచివాలయంకి. వెళ్తే ఇక్కడ ఇట్లా ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం కింద అప్లికేషన్ వేసుకోవాలంటే ఇక్కడ కాదమ్మా మీ సేవలు అని చెప్పారు. మీ సేవలో మేము పది మంది అప్లై చేస్తే వంద రూపాయలు లెక్కన ఫీజు కట్టి మేము అప్పుడు అప్లికేషన్ వేసాం సార్. ఇది మీరు ఒకసారి గమనించాలి. మీరేమో అక్కడ ఫ్రీగా చేస్తారని చెప్తున్నారు ఒకటి. రెండోది ఏం చెప్తున్నారంటే ఆ నలభై వేలు అంటే ఫార్టీ పర్సెంట్ సబ్సిడీతో ఈ లోన్ ఉంటుందని చెప్పేది అందరిలో ఉన్నటువంటి అవేర్నెస్ సార్. ఇది ఇది కాదు అని ఇక్కడ మీరు మాత్రమే చెప్తున్నారు. అప్లికేషన్ వేసినటువంటి అప్లికెంట్ ఎవరికి తెలియదు సార్ ఈ విషయాన్ని. ఇంకొకటి వచ్చేసి ఏపీజీబీ బ్యాంక్ లో ఒక లిమిట్ వరకే లోన్ ఇస్తున్నారు, అవతల ఇవ్వట్లేదు. ఆ సంగతి తెలుసు సార్ అందరికీ. కానీ ఈ రోజు అప్లై చేసిన వాళ్ళకి రెగ్యులర్ గా ఉన్నా సరే ముద్రా లోను ఇస్తారని సార్ చెప్పారు. కానీ ఏ ఒక్కరికి ఏ ఒక్క లోన్ ఉన్నా అది రెగ్యులరేషన్ గా ఉన్నా సరే ఆ మెంబర్ కి మళ్ళీ లోన్ ఇవ్వట్లేదు ఆ బ్యాంకర్స్. బ్యాంకర్స్ వాళ్ళ బ్యాంకర్స్ టూరు తిరగ తిరగడానికే సరిపోతుంది. ఇక్కడ మీరు చెప్పినంత ఈజీగా బ్యాంకుల్లో ఈ పనులు జరగట్లేదు సార్. దీనికి మీరు ఒక కమిటీ వేసుకోండి కావాలంటే. ఆ కమిటీని అబ్జర్వేషన్ లో పెట్టుకోండి. ఎవరు ఎంతమంది బెనిఫిషియర్స్ వేశారు, ఆ బెనిఫిషియర్స్ ఖచ్చితంగా వాళ్ళు అర్హత ఉందా లేదా, అర్హత ఉంటే వాళ్ళకి ఇప్పించాల్సింది ఎవరు, ఆ ఇప్పించగలిగే వాళ్ళు ఎవరు. ఇప్పుడు నాకే ఒక డౌట్ వచ్చింది సార్, నేను ఎవరిని అడగాలి అక్కడికి వెళ్ళి, మీరేమో అప్లై చేయమని చెప్తున్నారు. అదే సచివాలయంలోకి అయితే సచివాలయంకి వెళ్ళి వెళ్తాం, ఎంపీడీఓ ఆఫీస్ సంబంధించింది అయితే ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్తాం. మీరు చెప్పినట్టు సచివాలయంకి వెళ్తే ఇది మాది కాదు అని వాళ్ళు చెప్తున్నారు. మీరైతే కులానికి అతీతంగా పార్టీకి అతీతంగా అయితే ఇస్తున్నారు, బానే ఉంది సార్. సార్ చెప్పినట్టు లేడీస్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా మీరు నియోజకవర్గ స్థాయి అయినా మూడు మండలాలకు ఒక దగ్గరైనా మీరు ఈ టైలరింగ్ షాప్ పెట్టగలిగితే, లేదంటే ఆ బ్యూటీషియన్ మాకు పెట్టగలిగితే ఖచ్చితంగా మేమందరం కూడా దాన్ని ఉపయోగించుకుంటాము, దాన్ని ఉపయోగించుకొని డెవలప్ అవుతాం. కానీ అది ఎంతమంది ఉపయోగించుకుంటున్నారో కూడా అది అబ్జర్వ్ చేసే కమిటీ అయితే లేదు. ఇస్తున్నాము, మీరు తీసుకుంటున్నారు, ఇక్కడ మాత్రమే చెప్తున్నారు, మీరు ఇచ్చేది ఉపయోగించుకుంటున్నారా లేదే. అదే పొదుపు సంస్థల ద్వారా ఒక లోన్ ఇస్తే వెరిఫికేషన్ చేసి వాళ్ళు ఆ యూనిట్ తీసుకున్నారా లేదా, తీసుకొని దాని ద్వారా వాళ్ళు డెవలప్ అవుతున్నారా లేదా, నెలకి ఎంత ఆదాయం వస్తుంది, దీని ద్వారా బ్యాంకుకి ఎంత కట్టి వాళ్ళకి ఎంత ఆదాయం వస్తుంది అనేది ఒక టీం ఉంటుంది. ఇక్కడైతే ఆ విధంగా లేదు సార్. ఇది ఒకసారి మీరు గమనించుకోవాలి సార్. గమనించుకొని మా యొక్క లేడీస్ ప్రాబ్లం కూడా మీరు అబ్జర్వ్ చేసుకొని బ్యాంకర్లో ఉండే సమస్యను కూడా మాకు తీర్చి మాకు ఈ లోన్లు కూడా ఖచ్చితమైన అర్హత అయిన వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తున్నాను.